Hi, this Viraj. Welcome to finviraj dot com. ఈ రోజు వచ్చిన బడ్జెట్ అయితే మాత్రం కొంచెం అన్సాటిస్ఫైడ్ బడ్జెట్ అని చెప్పుకోవచ్చండి. ట్రేడర్స్కి లేదా ఇన్వెస్టర్స్కి ఆశించిన స్థాయిలో అయితే రిజల్ట్స్ రాలేదని చెప్పాలి. అంటే నార్మల్ సిటిజన్ ప్రకారం చూస్తే it's a good budget, పర్లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ లేదా మిగతా సెక్టార్స్ కానీ కొంతవరకు పర్లేదు అనిపించిన బడ్జెట్. బట్ యాజ్ ఏ ట్రేడర్గా లేదా ఇన్వెస్టర్గా stock market point of view నుంచి చూసినప్పుడు మాత్రం చాలా డిజాస్టర్ కలిగించినటువంటి బడ్జెట్ అండి. ఎందుకంటే ఆల్రెడీ STT చాలా ఎక్కువ ఉంది. Already S T T security transaction tax అనేది చాలా ఎక్కువ పే చేస్తున్నాం. సో దీన్ని కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్కి ఇంకా పెంచారు. ఎందుకు పెంచారు అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎక్కువ మంది లాస్ అవుతున్నారు. సో ట్రాన్సాక్షన్ ఛార్జెస్ పెంచడం వల్ల ఈ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. తద్వారా లాసెస్ నుంచి వాళ్ళు బయటపడతారు. అంటే ఇందులోకి రాకుండా ఉంటే చాలా ఖర్చులు ఎక్కువ ఉన్నాయని రాకుండా ఉంటే వాళ్ళు మానేస్తారు, ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి రాకుండా ఉంటారు అనేది వీళ్ళ యొక్క నమ్మకం అన్నమాట. సిగరెట్ రేట్ పెంచినంత మాత్రాన సిగరెట్ కాల్చడం మానేస్తాడా? ఆ సిగరెట్ కాకపోతే ఇంకొక చీప్గా దొరికే సిగరెట్ కాలుస్తాడు, అంతే తప్ప అలవాటు ఉన్నవాడు మానుకోడు. సేమ్ అలానే స్టాక్ మార్కెట్ కూడా వీళ్ళు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి రాకుండా చేయడానికి వేరు వేరు మార్గాలు ఉన్నాయి, ఇంకా చాలా దారులు ఉన్నాయండి. When subject నేర్చుకున్న వాళ్ళకి ఏదైనా ఒక టెస్ట్ పెట్టి టెస్ట్ పాస్ అయితే మాత్రమే రావాలి అని ఏదైనా ఒక రూల్ పెట్టొచ్చు. లేదా మ్యూచువల్ ఫండ్స్లో సర్టెన్ అమౌంట్ మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత అమౌంట్ వన్ ల్యాక్ లేదా ఫిఫ్టీ థౌజండ్ మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటే మాత్రమే, మీకు అవగాహన ఉంటే మాత్రమే మీరు మార్కెట్లోకి రావాలి అని టెస్ట్ పెట్టొచ్చు. ఇట్లా రకరకాలుగా కొన్ని రీజన్స్ పెట్టొచ్చు. బట్ ట్రేడర్స్ మనీ లూజ్ అవుతున్నారు అని వాళ్ళ దగ్గరున్న డబ్బు వీళ్ళే లాగేసుకుంటున్నారు. యాక్చువల్గా అయితే మార్కెట్ ఏమనుకుందండి, STT తగ్గిస్తారు, STT చాలా ఎక్కువ ఉంది, ఇది భరించలేకపోతున్నాము, సో STT తగ్గిస్తుంది గవర్నమెంట్ అనుకుంది. అట్లీస్ట్ కనీసం తగ్గించకపోయినా పర్లేదు, అట్లీస్ట్ అలా వదిలేసినా నో ప్రాబ్లం అండి, చాలా బాగుంది మార్కెట్కి. బట్ STT పెంచేశారు వీటికి, ఫ్యూచర్స్కి అండ్ ఆప్షన్స్కి రెండింటికి కూడా. ఫ్యూచర్స్కి అయితే దాదాపుగా మూడింతలు పెంచినట్లు. ఎలా అంటే చూపిస్తాను చూడండి. ఇంతకు ముందు ఫ్యూచర్స్కి zero point zero two percent ఉండేదండి STT అనేది. దాన్ని ఇప్పుడు జీరో పాయింట్ జీరో ఫైవ్కి తీసుకొచ్చారు. అంటే దాదాపుగా వన్ ఫిఫ్టీ పర్సెంట్ హైక్ చేశారు ఫ్యూచర్స్కి. సార్ నేను ఫ్యూచర్స్లో చేయనండి, ఆప్షన్స్లో చేస్తాను, నాకు ప్రాబ్లం లేదు అనుకోవద్దు. ఆప్షన్స్ కూడా పెంచారండి. అంటే దాదాపుగా జీరో పాయింట్ జీరో టూ నుంచి జీరో ఫైవ్ కంటే దాదాపుగా టూ పాయింట్ ఫైవ్ ఎక్స్ అన్నమాట. అంటే దాదాపుగా రూపాయి ట్యాక్స్ పే చేసేది ఇప్పుడు రెండున్నర రూపాయలు పే చేయాలి ట్యాక్స్. ఆల్రెడీ ఉన్నదే ఎక్కువ, మళ్ళీ దాన్ని ఇంకొక మూడింతలు చేస్తారన్నమాట.
అదేవిధంగా ఆప్షన్స్కి చూసుకుంటే జీరో పాయింట్ వన్ జీరో ఉండేదండి ఎస్టీటీ ఆప్షన్స్కి, దాన్ని జీరో పాయింట్ వన్ ఫైవ్కి చేశారు. అంటే డబుల్ అయితే చేయలేదు కానీ దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ హైక్ అయింది. అంటే ఇంతకుముందు రూపాయి పే చేసే ట్యాక్స్ అనేది ఇప్పుడు రూపాయిన్నర పే చేయవలసి ఉంటుంది, one point five rupee. So ఆప్షన్స్లో కూడా చాలా బాగా పెరిగింది. మీకు ఇది చాలా చిన్న చేంజ్ కదండి, మనకి జీరో పాయింట్ ఫైవ్ అంటే ఏముంది సార్, పెద్ద ఆఫర్ ఆల్ కదా అనిపించవచ్చు మీకు. బట్ ఆప్షన్ ప్రీమియం మీద ఈ zero point one five percent అనేది చాలా చాలా ఎక్కువ, వేలల్లో వెళ్ళిపోతుందండి. నార్మల్ ట్రేడర్కే వేలల్లో వెళ్ళిపోతుంది వేలల్లో వెళ్ళిపోతుంది. అటువంటిది క్రోర్స్లో చేసే వాళ్ళకి ఈవెన్ you can't imagine అనమాట, ఆ రేంజ్లో ఉంటుంది ట్యాక్స్ అనేది. చాలా చాలా ఎక్కువ అండి ట్యాక్స్ అది. So as a stock market investor and ట్రేడర్గా నేను మాత్రం ఈ బడ్జెట్కి చాలా చాలా డిస్సాటిస్ఫై అయ్యానండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్టీటీ పెంచారు ఫ్యూచర్స్కి అండ్ ఆప్షన్స్కి రెండింటికి కూడా, అండ్ రైల్వేకి అండ్ డిఫెన్స్కి చాలా భారీ మొత్తంలో కేటాయింపులు ఉంటాయి అనుకున్నాను. అంటే అనలిస్టులు కూడా అలాగే చెప్పారు, చాలా భారీ మొత్తంలో ఉండొచ్చు, ఎందుకంటే వరల్డ్ వైడ్గా అన్ని దేశాలు డిఫెన్స్ మీద చాలా ఎక్కువ స్పెండ్ చేస్తుంది, సో ఇండియా కూడా ఎక్కువ స్పెండ్ చేస్తుంది అనుకున్నారు. బట్ ఆశించదగినంత స్పెండింగ్ అయితే లేదండి ప్రజెంట్. మరి ఏమైనా తర్వాత ఏమైనా వీళ్ళు అనౌన్స్ చేస్తారు ఏంటి అనేది అయితే తెలియదు. అండ్ ఎఫ్ఐఐస్ కంటిన్యూస్ సెల్లర్స్గా ఉంటున్నారు. సో వాళ్ళని ఆపడానికి అండ్ రూపీని కంట్రోల్ చేయడానికి, రూపీ వాల్యూ డిప్రిషియేట్ అయిపోతుంది, సో దాన్ని కాపాడడానికి అండ్ ఎఫ్ఐఐస్ని ఆపడానికి సంథింగ్ ఏదో ఒక మెజర్స్ తీసుకుంటారు అని మార్కెట్ అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూసిందండి. బట్ ఏ ఒక్క మెజర్మెంట్ కూడా తీసుకోలేదు, అసలు ఎటువంటి కంటి తుడుపు చర్యలు కూడా చేయలేదు, అసలు మార్కెట్ని పట్టించుకోలేదు, గాలికి వదిలేశారు. సో పైపెచ్చు ఇంకా ఎస్టీటీ పెంచారు. సో ఇదైతే అస్సలు మంచి విషయం కాదండి. Already market January second week నుంచి, ఇది వీక్లీ చార్ట్ చూడండి, జనవరి సెకండ్ వీక్ నుంచి ఆల్రెడీ ఫాలో అవుతుంది. సో ఇక్కడ తప్ప దీనికి సపోర్ట్ లేదు. This is the support level. నేను చూపించేది కేవలం టెక్నికల్ చార్ట్ మాత్రమే. Okay, and one day time ఫ్రేమ్లో ఆల్రెడీ ఇక్కడ నుంచి కూడా దాదాపుగా ఈ జోన్ నుంచి కూడా మార్కెట్ బేరిష్గానే ఉంది, అంటే జనవరి ఎయిత్ నుంచి. సో సో ఈ రోజు వాలటాలిటీ గురించి అయితే చెప్పుకోవసరం లేదు, ఎందుకంటే బడ్జెట్ డే అనేది ఆ మూవ్స్ అనేవి ఉంటాయండి కన్ఫామ్గా. బట్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ రోజు అప్ అండ్ డౌన్స్ కాదు, ఓన్లీ డౌన్ మాత్రమే ఉంది. అప్ పెద్దగా వెళ్ళలేదు కానీ డౌన్ మాత్రం ఈ ఫోర్ క్యాండిల్స్ చాలా దారుణంగా ఇబ్బంది పెట్టింది. సో నాకైతే ఫుల్లీ డిసప్పాయింటెడ్ అండి. నేనైతే మాత్రం as a stock market trader and ఇన్వెస్టర్గా నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను బడ్జెట్కి. సో మీకు ఎలా అనిపించింది బడ్జెట్? మీకు పర్లేదు బాగానే ఉంది అనిపించిందా, యావరేజ్ అనిపించిందా, వరస్ట్ అనిపించిందా? సో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thank you, thank you so much.